తండ్రి అడుగుజాడల్లో తండ్రి బిల్డ్ చేసిన ఎంపైర్ని ఒక లెగసీగా తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి అంటే అదొక పెద్ద ఛాలెంజ్ దాన్ని తూచా తప్పకుండా ఫాలో అవుతూ అదే డ్యూటీ డిసిప్లిన్ అండ్ డివోషన్తో మొత్తం ఫ్యామిలీని ఎంటైర్ ఎంపైర్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఎండిఈ నాడు కిరణ్ గారు కుటుంబ సభ్యులు అందరి తరఫు నుంచి వారు మాట్లాడవలసిందిగా సవినీగా రిక్వెస్ట్ చేస్తున్నాం అందరికీ నమస్కారం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి శ్రీ నారా లోకేష్ గారికి శ్రీ పాద్సారథి గారికి నాదండ మనోహర్ గారికి నిమ్మల రామనాయుడు గారికి కొల్లు రవీంద్ర గారికి సత్యకుమార్ యాదవ్ గారికి శ్రీ ఎన్ రామ్ గారు అండ్ శ్రీ గులాబ్ కుటారీజీ శ్రీ రాఘవేంద్ర ఆర్ఆర్ఆర్ రాజమౌళి గారు కీరవాణి గారికి మురళీమోహన్ గారికి బోయ్పాట్ సీన్ గారు జయసు గారికి సురేష్ బాబు గారికి శ్యాంప్రసాద్ రెడ్డి గారికి వేదికపై ఉన్న ఇతర పెద్దలందరికీ సభకు విచ్చేసిన ఆహుతులకు మా కుటుంబ సభ్యులందరి తరపున రామోజీ గ్రూప్ సంస్థల సహచరులందరి తరపున వారందరి తరపున నమస్కారం ప్రజాశ్రేయస్సురు కోసం ప్రజాస్వామ్య విలువల పరిరక్షణ కోసం జీవితాంతం పరితపించిన శ్రీ శ్రీరామజీరావు ఆయన సంస్మరణ సభ ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు ఈ సభను నాన్నగారి ఆలోచనలు ఆశయాలను ముందుకు తీసుకెళ్లే సంకల్ప సభగా మేమందరం భావిస్తున్నాం ఆయన ఎప్పుడూ ప్రచారాన్ని ఇష్టపడేవారు కాదు మనం చేసే పనులు ప్రజోపయోగకరమైనవా కాదా అనేదే చూడమనేవారు ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడినప్పుడు ఆయన ఎప్పుడు ముందుండేవారు అలాగే పౌరులు ప్రజలకు ఇబ్బందులు కలిగినప్పుడు వాళ్ళందరికీ రక్షా కవచంగా ఉండేవారు ప్రజల హక్కుల్ని పాలకులు కబళించినప్పుడల్లా ఆయన బాధితుల పక్షం వహించేవారు ఎక్కడ ఏ ఉపద్రవం వచ్చినా ఆదుకోవటానికి దేశంలో ఎక్కడైనా కావచ్చు ఒక్క తెలుగు రాష్ట్రాలనే కాదు దేశంలో ఎక్కడైనా కావచ్చు ఆయన సిద్ధంగా ఉండేవారు ఆయన నమ్మిన పాటించిన విలువలను ఇకపై కూడా త్రికరణ శృద్ధిగా కొనసాగిస్తామని మా కుటుంబ సభ్యులందరి తరఫున నా తరఫున సభాముఖంగా మాటేస్తున్నాం ఎవ్రీ గ్రేట్ ఇన్స్టిట్యూషన్ ఇస్ ది లెంత్ అండ్ షాడో ఆఫ్ అ లెజెండరీ పర్సనాలిటీ ఈనాడు అండ్ అదర్ రామోజీ గ్రూప్ ఇన్స్టిట్యూషన్స్ ఆర్ ఆల్సో సచ్ లెంత్ అండ్ షాడో ఆఫ్ ది లెజెండరీ పర్సనాలిటీ శ్రీ రామోజీరావు గారు హీజ్ అ strong crusader for values in public life and people welfare throughout his life my father never clamored for publicity his one desire was to see the development of an iconic amaravati and an ever progressing india all of us in the family will forever strive to continue his efforts in the last five decades or more, he risked everything to correct the wrongs being wrought on the people. Whenever calamity struck in any part of the country, he was at the forefront in initiating relief measures for the affected. We, all the family members of Ramuji Rao Garu, అండ్ ద కొలీగ్స్ ఆఫ్ ద గ్రూప్ విల్ డూ అవర్ బెస్ట్ కంటిన్యూ దిస్ ల్యాగసీ నవ్యాంధ్ర రాష్ట్ర రాజధానిగా అమరావతి పేరు సూచించిన నాన్నగారు కృష్ణమ్మ ఊడిన రాజధాని నగరం అద్భుతంగా నిర్మాణం కావాలని బలంగా ఆకాంక్షించేవారు ఆ శంకుస్థాపనకు కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆహ్వానంపై వచ్చి ఆయన ఆనందం పంచుకున్నారు వారి ఆకాంక్షలకు అనుగుణంగా అమరావతి నూతన నగరం అపురూపంగా తయారై యావత్ దేశానికే కీర్తి ప్రతిష్టలు తేవాలనే సంకల్పంతో మా కుటుంబం తరఫున పది కోట్ల రూపాయలు విరాళంగా అందజేస్తున్నాం apart from naming amaravati, he always looked forward for the overall development of this new city as a token gesture of the family for the continuance of his vision for this megapolis in the making. amaravati, we are happy to present a cheque for rupees 10 crores to be used for the development of the city. నెవర్ సీస్ వాట్ హ్యాస్ బీన్ డన్ వాట్ రిమైన్స్ టు బి డన్ ఇస్ వాట్ హీ వాజ్ ఆల్వేస్ లుకింగ్ యాట్ అండ్ హీ బిలీవ్ దట్ ఇఫ్ డ్రీమ్స్ హ్యావ్ టు కమ్ ట్రూ ది ఓన్లీ వే టు డూ ఇస్ టు హ్యావ్ ద కరేజ్ టు పర్స్యూ దెమ్ ఈ సభను ఇంత తక్కువ వ్యవధిలో గొప్పగా నిర్వహించిన మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారికి మాన్యశ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అధికారులకు ఎంతో దూరం నుంచి ఈ సభకు విచ్చేసి మా కుటుంబంతో సంఘీభావం వ్యక్తపరిచిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఆన్ బిహాఫ్ ఆఫ్ అవర్ ఫ్యామిలీ అండ్ ఆల్ ది థౌజండ్స్ ఆఫ్ కలీగ్స్ ఇన్ ద గ్రూప్ वी वुड लाइक टू थैंक ऑल द गेस्ट हुव कम फ्रॉम फार वी पर्सनली थैंक श्री राम गारू गुलाई कोटारीजी एंड सेवरल अदर डिग्नेटरी हैव एक्सप्रेस देर सॉलीडरिटी इन कमिंग दिस फार टू अटेंड दिस कमरे मीटिंग नमस्कार